హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగా, మేమైతే మస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే బబ్బీ బ్యాగ్ టూర్ అయితే తీద్దామంటే ఎన్ని రోజులు అని అనుకుంటున్నాం ఫ్రెండ్స్, అయితే అది కుదరట్లేదు. ఈ రోజు అయితే ఎట్లాగంటే తీద్దామని వీడియో అయితే ఫిక్స్ అయ్యి మీ ముందుకు వచ్చేసాం ఫ్రెండ్స్.
తీస్తున్నాం ఫ్రెండ్స్.
లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, వీడియో అయితే ఫుల్ ఉంటది. ఆమె బ్యాగ్ లో ఏమేమి పెట్టుకుంది, ఏముంది, ఎట్లా అవుతుంది స్కూల్ కి అని అన్ని ఈ వీడియోలో అయితే చెప్తాం ఫ్రెండ్స్. మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. కొత్త చూసే వాళ్ళు అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్
సో ఫ్రెండ్స్ ఇంకెందుకు ఆలస్యం, ఈ బ్యాగ్ అయితే ఓపెన్ చేసేద్దామా?
చేసేద్దాం.
చూసుకో, మా బబ్బీ గాడి కూడా రెడీ ఉండి ఇందులో ఏమేమి ఉన్నాయో దొంగ అన్ని దాచి పెట్టుకుంటది. ఈ దొంగ అన్ని కూడా బయట పడుతుంది చూడండి ఫ్రెండ్స్. నేను ఒక్కదాన్ని చూసుడు ఎందుకు, మీకు కూడా చూపిద్దామని వీడియో తీస్తున్నా. జిప్ ఓపెన్ చేస్తున్నా. అమ్మా ఇదేంది బబ్బీ?
జ్వరం వస్తుంది నోట్లో పెట్టుకోవడానికి.
ఇగో ఆగు. చూడండి ఫ్రెండ్స్, మొన్న ఫీవర్ వచ్చింది కదా, అయితే ఇది కొన్నాము. అయితే చెక్ చేసినా కదా, దీన్ని కూడా బ్యాగ్ వేసుకుంది. అంటే మళ్ళీ జ్వరం వస్తే చెక్ చేసుకోని కదా. నిన్నే ఇది ఎందుకు తీసుకున్నావు?
నాకు
ఇప్పుడు పెట్టుకొని చూపించే, పెట్టుకొని చూపిస్తుంది. అగో నెక్స్ట్ ఇగో
చూడండి
ఆ ఇంకోటి ఇరవై రూపాయలు నోటు.
పైసలు ఎందుకు వేసుకున్నావు నువ్వు బ్యాగ్లా?
ఆ చిరిగిపోయిన నోటు చీప్గా.
దగ్గరే
చూడండి ఫ్రెండ్స్, మొన్న చినిగిపోయిన లోటు షాప్ కోతే ఇచ్చిరని చెప్పి ఆడ పక్కన పెడితే ఇట్లా పైసలు ఏడ కనిపించినా తీసి కంబాక్స్ బ్యాగులు వేసుకొని జాగ్రత్తగా దాచి పెట్టుకుంటది. మళ్ళీ అవసరం ఉన్నప్పుడు ఇస్తుంది.
చూడండి.
ఇగో ఇది ఐబ్రో పెన్సిల్, ఐబ్రోస్ రాసుకుంటారు. ఇప్పుడైతే ఈ రెండు చూసినాం కదా ఫ్రెండ్స్. ఇగో క్యాప్ కూడా పట్టలేదు, ఈమె జ్వరానికి చెక్ చేసుకొని ఇక్కడ అంటే చూసిన టాలెంట్ ఎట్లుందో. నెక్స్ట్ వచ్చేసి ముయమ్మ, ఇది ఐబ్రో పెన్సిల్ ఫ్రెండ్స్. నేనేమో ఇంట్లో లెంకుతున్నామో బ్యాగ్లు వేసుకొని పోయింది. ఏం చేస్తుంది ఐబ్రో పెన్సిల్? ఐబ్రో చేసుకు తీసుకుంటావా పెన్సిల్? చూసినావా గట్లా. ఈ ఐబ్రో పెన్సిల్ నేను మొన్న ఇంట్లో లెంకిన బోనాల పండుగ రోజు దొరకలేదు. దొంగ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి
ఐబ్రో పెన్సిల్ తీసుకుపోతారా మమ్మీ స్కూల్ కి?
నెక్స్ట్ ఇది కంబాక్స్. ఏది కంబాక్స్? ఏది కంబాక్స్ అయితే ఇరగొట్టేసింది.
ఇరగొట్టింది,
ఇగో షార్ప్నర్ ఉంటాయి కదా, ఓన్లీ షార్ప్నర్ దీంట్లో వేసుకుంది. పయ్యాలు ఉంటాయి కదా, ఇట్లా బెంచ్ మీద పెట్టి ఆడుకొని కేడ్చుకుంది. చూసుకో ఇట్లుంటది మా బబ్బితోని అన్ని బ్యాగులు నింపుకుంటది, ఏ పడితే అవి అన్ని ఇరగొట్టుడే.
అన్ని ఇరగొట్టది.
నెక్స్ట్ వచ్చేసి ఇగో టై బెల్ట్ నేనే పెడతా బ్యాగ్ లో టై బెల్ట్. ఎందుకంటే మార్నింగ్ టైంలో ఆడిడేసి మళ్ళా దొరకడ దొరకదు కదా ఆడవీడ ఎందుకు అని చెప్పేసి బ్యాగ్ లో నేను టై బెల్ట్ అయితే నేనే పెడతా. టై అయితే లేదు ఫ్రెండ్స్, టై ఇరగొట్టేసింది. నర్సరీ టై కనీసం ఎల్కేజీ టూ డేస్ తీసుకుపోయిందంటే ఇరగొట్టేసింది టై. తీసుకురావాలి టై.
టీచర్ ఇలా కొట్టేసింది.
అమ్మా ఇగో చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్షిప్ బ్యాండ్.
అరే నాకు అర్థం.
అలా ఫ్రెండ్స్కి వేస్తాను. నెక్స్ట్ డే నుంచే మా బబ్బీ గానికి జ్వరం స్టార్ట్ అయింది, స్కూల్ కి పోలేదు. అ- అయ్యా ఇరవై రూపాయల నోటు మీద రాసేస్తుంది.
ఏ ఎందుకు అట్లా రాస్తున్నావు?
ఇది చెల్తది, ఇది అతక పెడితే రాయకు, గిట్లుంటది మా బబ్బీ అంత. ఏదైనా కొంత పని చేసినప్పుడు ఫేస్ అంతా ఎట్లా పెడుతుంది అంటే ఇట్లా డల్లుగా ఇప్పుడు కొడితే ఏడు వాళ్ళేమో అని ఎట్టుగా కుండ నెత్తి మీద పెట్టుకొని కూర్చుంటా ఫ్రెండ్స్ మా పాప అయితే. అగో ఏమా గీయకు నువ్వు అట్లా కొడితే ఇప్పుడు నేను ఫ్రెండ్షిప్ బ్యాండ్ ఎవరికి వేస్తావు బబ్బీ? ఇది
మా దంచికకి.
దానికి వేసేసిన కదా ఇంటికన్నే.
చేసిండే.
వేసేయలేవా? మర్చిపోయినట్టుంది. నెక్స్ట్ ఇంకేంట్లో ఏమున్నాయి? ఇక చూ- అరే అమ్మ దొంగ, ఇది ఎప్పుడు కొనుక్కున్నావే?
మా డాడీ కనిపించింది. డాడీ.
వాళ్ళ డాడీ కొనిపించిందంట.
ఇంకా డాడీ అన్నాను.
షార్ప్నర్, ఇక లేజర్ బొమ్మ. ఎన్ని లేజర్లు ఇప్పుడు స్కూల్ స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఫ్రెండ్స్ మస్తు లేజర్లు మస్తు షార్ప్నర్లు పోయినాయి.
నాకు ఇదంటే ఇష్టం తెలుసా?
అగో ఫ్రెండ్షిప్ బ్యాండ్లు, ఇగో వాళ్ళ ఫ్రెండ్స్ కోసం అని పాపం ఇగో ఎన్ని అన్నం వేసుకుందో రింగ్ బ్యాండ్. ఇగో ఈ లేజర్ చూడండి ఎంత చిన్న చేసిందో, ఎట్లా పెట్టుకుంది చూడు, మొత్తం చెత్తకుండా చేసేసింది. జర నేను చెక్ చేసి బంద్ చేసిన. ఇగో రింగ్, ఫ్రెండ్షిప్ రింగ్ ఇది కూడా
ఇంగ దీనికి స్టాంప్స్.
చూడండి. గింత జిప్పులా ఇన్ని ఐటమ్స్ ఇరికించుకుంది ఫ్రెండ్స్ మా బబ్బీ గాడు అయితే. చూడండి గిన్ని ఐటమ్స్ అలా బ్యాగ్ పెట్టుకొని రోజు స్కూల్ కి పోతుంది. సో ఫ్రెండ్స్ ఇక ఈ జిప్ అయితే అయిపోయింది కదా. ఈ బ్యాగ్ మాత్రం మా బబ్బీ గానికి ఫస్ట్ వేరే బ్యాగ్ ఉండే, ఎల్కేజీ బ్యాగ్ వేరేది ఉంటుండే, పింక్ అండ్ బ్లూ ఉంటుండే ఆ బ్యాగ్.
అవును.
ఆహా అవునంట. ఫస్ట్ అది చింపేసింది మొత్తం, ఈ కిందకి ఈడికే చింపేసుకుంది.
వీడికి వీడికి
నెక్స్ట్ వాళ్ళ స్కూల్ నుంచి మళ్ళీ నెక్స్ట్ బ్యాగ్ ఇచ్చిర్రు. ఇది మళ్ళీ కొత్తది కొందాం అన్న లోపల స్కూల్ నుంచే ఇచ్చిర్రు బ్యాగ్. ఇప్పుడు మళ్ళీ ఇంకోటి కొన్నాం అనుకో, ఇది అది చింపేస్తుంది, ఇది చింపేస్తుంది. అందుకే ఫస్ట్ ఇదైతే ఇది చింగిపోయి తర్వాత నెక్స్ట్ కొందామని ఆగినాం ఫ్రెండ్స్ మేమైతే. ఇక నెక్స్ట్ అయితే ఇంకో జిప్ అయితే ఓపెన్ చేసి చూద్దాం ఏమేమి పెట్టుకుంటుందో. ఇగో కంబాక్స్ బబ్బీ గాంధీ రెండు, అరే రెండు రెండు కంబాక్స్లు ఉన్నాయి.
ఏం కంబాక్స్ అది?
ఆ రెండు కంబాక్స్లు ఆడ పడేసింది.
అవ బండిది ఒకటి, బస్సు ఒకటి.
ఇగో వేరే కంబాక్స్ పెట్టుకొని పోతుంది.
ఉమ్.
ఇగో ఇందులో ఒకటి పెన్సిల్, నేను ఒకటే పెన్సిల్ పెట్టినా కదా, రెండు ఎందుకు వేసుకున్నా?
మా అమ్మ అదే మా ఫ్రెండ్ ఇచ్చింది.
మీ ఫ్రెండ్ ఇచ్చిందా? ఇదైతే స్కూల్ నుంచే ఇచ్చే పెన్సిల్. బబ్బీ అయితే ఇవే ఉంటాయి పెన్సిల్స్ అయితే, అందుకే ఇది కాదని చెప్తున్నా ఎక్కడదని. ఇగో పెన్సిల్. నెక్స్ట్ ఇక్కడ ఇగో ఇక్కడ లేజర్ ఉంటది, ఇక్కడ షార్ప్నర్ ఉంటది.
అవ అది ఏం బాక్స్ అది?
ఇగో ఇది ఇది ఏమంటారు, spider man.
Spider man.
ఆ స్పైడర్ మ్యాన్ షార్ప్నర్ దీనికే వచ్చింది, అందుకే షార్ప్నర్ లేవు, లేకపోతే అది కూడా కొనుక్కోవాలి షార్ప్నర్.
షార్ప్నర్ ఏదంటారు? అచ్చా. ఉమ్, ఉమ్.
అంటే ఇక్కడ చిన్నగా నోకి కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా, రెండు సైజులు ఉన్నాయి. ఇగో పెద్దగా చిన్నగా. ఇటు సైడ్ ఏముంది?
ఇంగ పెద్దగా చిన్నగా.
ఇటు సైడ్ ఏం లేదు. ఇగో ఇగో బొమ్మ లేజర్ తెచ్చుకుంది కదా చూడండి, ఈ టూ డేస్ కూడా ఉంచదు ఇది. వాళ్ళ ఫ్రెండ్స్ కవర్కి ఇచ్చేస్తా, లేకపోతే పొడగొట్టేస్తుంది, అయిపోతుంది దాని పని. నెక్స్ట్ ఏంది తీసుకోండి బబ్బీకి రెండు నోట్సులు.
రెండు నోట్సులు.
ఎగ్ రెండు.
చుచ్చూర్.
మా బబ్బీ రైటింగ్ ఎలా ఉందో చూపిస్తా చూడండి. ఫస్ట్ ఇంగ్లీష్ రైటింగ్, ఇగో ఎగ్గో బబ్బీ రైటింగ్,
ఎందుకంటే చూడండి ఫ్రెండ్స్,
వావ్,
మా బబ్బీ రైటింగ్.
నా
అగ బబ్బీ చూపిస్తుంది. ఇక మ్యాథ్స్ రైటింగ్.
నెక్స్ట్
మా బబ్బీ ఆనికి చేయి పట్టుకొని హోంవర్క్ చేయించే స్టేజ్ అయితే ఆమె ఆమెనే నర్సరీ నుంచో నేను టూ డేస్ పట్టుకున్న స్టార్టింగ్ లో స్కూల్కి పోయినప్పుడు అంతే ఆమె రాసుకుంటారు. ఇప్పటికి కూడా అంతే, స్కూల్కి రాగానే డ్రెస్ విప్పేస్తుంది, వేరే డ్రెస్ వేసుకొని మంచిగా ఒక టేబుల్ ఇచ్చిన టేబుల్ పైన పెట్టుకొని హోంవర్క్ అయితే రాసుకున్నాకనే బయటకు పోయి ఆడుకుంటుంది. అంతవరకు అయితే బయటికి వెళ్ళదు. తప్పలేదు నేనే బయటకు పోతే ఆమె నైట్ నేను చేపిస్తా అంటే చేయి పట్టి అని చెప్పి ఆమె అంతా ఆమె రాసుకుంటారు. ఆమె రైటింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వన్ టు హండ్రెడ్ వరకు వస్తాయి మా బబ్బీ గానికి. A B C D small A B C Z వరకు వస్తాయి, బిగ్ ఏబిసిడి జెడ్ వరకు వస్తాయి. వస్తాయారా నీకు? వచ్చంట. నెక్స్ట్ వచ్చేసి స్లేటు. ఇది ఎవరు రాసిరా ఇవన్నీ?
ఇంకా నేనే రాసిన.
ఏమో బబ్బీ ఆడే రాసుకున్నా అన్ని స్లేట్ మీద లైన్గా. ఇగో ఏ నుంచి జెడ్ వరకు, జెడ్ వరకు రాసేసింది ఫ్రెండ్స్ చూడండి. స్లేటు, రెండు బుక్స్, ఆ బ్యాగులు ఇవన్నీ. నెక్స్ట్ ఆ
స్కెచ్ పెన్సిల్స్ అన్నీ అక్కడనే ఉంటాయి కదా.
ఏ
అమ్మ దొంగ గిది ఎప్పుడు పెట్టుకున్నావే బ్యాగ్ లా గిసంటివి? ఇది ఎందుకు తీసుకోపోయినావే స్కూల్ కి?
మమ్మీ ఇంకో నేను ఫ్రెండ్స్ చూపి అంటే పెట్టుకోవైనా.
ఫ్రెండ్స్ చూపినికనా? అయ్యో ఇది కూడా వదులుతలేదు, ఇది కూడా తీసుకొని ఏది దానికి అవి వస్తాయి కదా, అవి ఏడేసినా కానీ ఇదైతే తీసుకొని పోయింది.
ఉండు నేను చూపిస్తా.
చూపి అవి ఇంట్లో వేసుకుని చూడండి ఫ్రెండ్స్. ఇవి ఇవి నేను నేను చేస్తా. అయ్యో ఇట్లా అంటే ఇట్లా వచ్చేస్తాయి.
కాదు I love you పుట్టాను.
అవి I love you అంట. పెట్ట స్టిక్కర్ పెట్ట అట్లా. మళ్ళీ ఇట్లా అంటే రప్ అయిపోతుంది. అమ్మ ఇగో దీని అయితే ఖరాబ్ చేసేసి మంచిగా ఉండే, తీయనీకి వస్తలే పెట్టనీకి వస్తలేదు. ఇగో ఇట్లా మ్యాగ్నిక్ ఏదో అంటారు కదా ఇదో.
మ్యాగ్నీకి
ఇక సో ఫ్రెండ్స్ మా బబ్బీ అని బ్యాగ్ అయితే ఖాళీ అయింది. ఒక్క జిప్పు ఈడొక జిప్పు, రెండు జిప్పులకే ఇన్ని ఐటమ్స్ వెళ్ళినాయి బా మా బబ్బీ అని దాంట్లోకి. ఇగో ఇంకా మిగతా బుక్స్ అన్ని టీచర్స్ దగ్గరనే ఉంటాయి. డ్రాయింగ్ బుక్, కలర్స్ అన్ని. ఇంకా ఈ టూ నోట్స్, మళ్ళీ నోట్స్ అయిపోయినాక మళ్ళా వేరే నోట్స్ ఇస్తారు, కొత్త ఇస్తారు.
అవును మళ్ళీ వేరేది చేస్తుంది.
అన్ని నోట్స్ టీచర్ దగ్గరనే. Two books, slate, sharpener, laser, water bottle, tiffin box ఇవైతే డైలీ తీసుకోవాలి అంతే.
Two books ఇస్తారు.
మా బబ్బీ బ్యాగ్ టూర్ అయితే ఇదే ఫ్రెండ్స్.
హే ఫ్రెండ్స్,
సో ఫ్రెండ్స్ మా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే మాకు కావాలి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అయితే మాకు కావాలి. మళ్ళీ మేము మీ ముందుకు వచ్చేస్తాం ఫ్రెండ్స్.
మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం. మా బబ్బీ అని చెప్పనికి రాకుండా కానీ ట్రై చేస్తుంది ఫ్రెండ్స్, అంతా మీకోసమే. మీరు ఇంకా మాకు సపోర్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. బాయ్.
బాయ్.